రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి ఇంకా డిప్యూటీ సీఎం అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉంది అని న్యూస్ అయితే వచ్చింది. దానికి పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఒక దీక్షను అయితే తీసుకున్నానని చెప్పారు. అందులో భాగంగానే తిరుపతి మెట్లు అయితే కాలినడకన ఎక్కారు. ఆయనకి ఎంతగానో బ్యాక్ పెయిన్ ఉన్నా, అలానే ఆస్తమా ఉన్నా కూడా ఆయన మెట్లయితే ఎక్కారు. ఎప్పుడూ తన ఫ్యామిలీ ఫొటోస్ కానీ ఫ్యామిలీ కానీ మనకైతే బయట కనిపించదు. కానీ ఈసారి తన ఇద్దరు పిల్లలతోని మెట్లయితే ఎక్కారు. ఇప్పుడు ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. మనందరికీ తెలిసిందే పవన్ కళ్యాణ్కి ఇద్దరు వైఫ్స్ ఉన్నట్టు. ఫస్ట్ the Renu Desai, తనతో విడాకులు జరిగినట్టు కూడా మనందరికీ తెలిసింది. సో వాళ్ళకి ఇద్దరు సంతానం ఉన్నారు. ఒకరు అకీరా నందన్, ఇంకొకరు ఆద్య. అయితే అన్నాకి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక బాబు ఒక పాప. మనం ఎప్పుడూ ఈ పెద్ద పాపని చూసాము, తను ఇప్పుడు ఇంత పెద్ద అయిపోయిందా అని ఫ్యాన్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు. తన పేరు వచ్చేసి పొలేనా. ఇప్పుడు ఆ ఇద్దరు బిడ్డలతోని పవన్ కళ్యాణ్ తిరుమల అయితే దర్శించుకున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో మీరు ఆ విజువల్స్ నే చూస్తున్నారు. సో ఫ్యాన్స్ అందరూ అయితే ఈ విజువల్స్ అన్ని చూసి, ఫొటోస్ అన్ని చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్ మూవీస్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కింద కమెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో కూడా కింద కమెంట్ చేయండి. మీ అభిప్రాయంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఎంతవరకు బాగా పనిచేస్తున్నారని మీరు అనుకుంటున్నారు? ఈ లడ్డు కాంట్రవర్సీ అయితే చాలా పెద్దగానే జరిగింది. సుప్రీంకోర్టు అయితే పాలిటిక్స్ ఇవన్నీ కూడా మీ వరకు చూసుకోండి, గుళ్ళు దేవుళ్ళు వీటిలోకి ఇన్వాల్వ్ చేయకండి అన్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.